తెలుపుకుంటూ ఈ కార్యక్రమం గురించి ఇంచేపు పెద్దలందరూ కూడా చెప్పారు. ముఖ్యంగా కూడా వెలుగు అనేదాన్ని తెచ్చింది మన నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై ఐదు తొంభై ఆరులో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి వెలుగు అనే కార్యక్రమాన్ని పెట్టి చంద్రబాబు నాయుడు గారు రూపాయి రూపాయి కూడా పెట్టి నెలకు ముప్పై రూపాయలు ఉంటే పొదుపు మీకు దాంట్లో డబ్బులు ఇస్తామని ఆ రోజు పెడితే ఆ రోజు ఆడవాళ్ళంతా కూడా ఈ చంద్రబాబు నాయుడు తోడుకోపోయి బజార్లో ఈడ్చుకోపోయి మీటింగ్లు పెట్టిస్తా అనేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా వెగతాళిగా మాట్లాడింది. ఈ రోజు ఆడవాళ్ళు లేనిదే రాజకీయం లేదు, వాళ్ళ సంపాదన లేదు, వాళ్ళకి డబ్బులు లేదు. మీ తింటేనే డబ్బులు వస్తామని కూడా అందరూ కూడా అర్థమైంది. ఆ రోజు అంత ఎగతాళిగా మాట్లాడితే అప్పుడు మీరంతా కూడా పొదుపు చేసి ఒక గ్రూపులో ఒక రెండు వేల రూపాయలు ఉంటే దానికి పదివేల రూపాయలు వేసి పది మనిషి ఉంటే లక్ష రూపాయలు ఇస్తే ఆ లక్ష రూపాయలు చూసి అబ్బా అన్నప్పుడు చంద్రబాబు నాయుడు తొంభై ఆరు తొంభై ఏడులో పెట్టినప్పుడు. ఈ రోజు అదే మీకైతే ఈ రోజు బ్యాంకులో మీకు సూటీ లేకుండా లోన్ ఇస్తా ఉన్నారు. ఈ రోజు నేను లోన్ తీసుకోవాలని బ్యాంకు పోతే నా ఆస్తి మొత్తం తాకట్టు పెడితేనే బ్యాంకు మేనేజర్ నాకు లోన్ ఇస్తాడు, నేను లోన్ ఇడు. నా ఆస్తిని మొత్తము పెడితేనే నాకు లోన్ ఇస్తాడు. మీకు మీ ఆస్తి పెట్టే పని లేదు, మీ ఇల్లు పెట్టే పని లేదు, మీ భూములు పెట్టే పని లేదు. మీ పొదుపు సంఘాలకు అంత నమ్మకంగా ఉంది కాబట్టి మీకు ఈ రోజు మీకు అందరికి కూడా ఒక గ్రూప్కి ఈ రోజు పది లక్షల నుండి ఇరవై లక్షల రూపాయలు కూడా మీకు సంఘాలకు ఇస్తా ఉన్నారు డబ్బులు. ఇరవై ఐదు లక్షలు కూడా ఇస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ముప్పై లక్షలు కూడా ఇవ్వమని చెప్పారు గ్రూపులకి, సక్రమంగా కట్టే గ్రూపులకంతా కూడా. కాబట్టి ఈ రోజు ఇంత మీ పొదుపు డబ్బుల నుండినే ఈ రోజు గవర్నమెంట్ కూడా ఎంతో ముందుకు పోతా ఉంది. దీని ఆసరా తీసుకొని ఇప్పుడు భారతదేశం మొత్తం కూడా ఈ సంఘాలు కూడా పెట్టారు. ఈ రోజు అన్ని ఈ మన ఆంధ్రప్రదేశ్ ని ఆదర్శంగా తీసుకుని చేస్తా ఉన్నారు. మన వీకోటకు చేసిన ప్రగతి గురించి మీరు తెలుసుకోవాలి. అది ఈ రోజు ఏ విధంగా ఉందో కూడా మీరు తెలుసుకోవాలి. ఆ రోజు అన్నగారు మన మండలానికి ఇంచుమించు ఐదు వందల కోట్లతో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తే అవంతా కూడా బిల్డింగ్లు కడగాలేసి ఆ బంటి గోడతో కనబడుతున్నాయి. చిన్న ఎగ్జాంపుల్ గా రైతులకందరూ కూడా బాగా పండాల పండిన పంటని మంచి రేటుకు అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఐదు కోట్లతో కోల్డ్ స్టోరేజ్ తీసుకొస్తే శాంతర్ అయితే కూడా కడగాలేసి పిల్లర్లు వేస్తే కత్తంపల్లి రోడ్లో ఈ రోజు అది ఐదు సంవత్సరాల నుంచి అట్లే ఉంది. అదేవిధంగా అంబేద్కర్ భవన్ ఎస్సీ ఎస్టీలకంతా కూడా మన ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో దానికి కోటి రూపాయలు తీసుకొస్తే అది కూడా పిల్లర్లు వేసి గోడలు వేసినాయి, అది కూడా అట్లే ఉంది. అదేవిధంగా ఈ రోజు మైనార్టీ సోదరులు ఎక్కువ ఉండాలనే ఉద్దేశంతో సాధిమాల కోసం కోటి రూపాయలు తీసుకొస్తే అది కూడా గోడలేసి అది అట్లే ఉన్నాయి. అదేవిధంగా మహిళా మైనార్టీలు బయట పోయి చదువుకునే ఇబ్బంది ఉందనేసి మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఇరవై కోట్లతో మనకి వాళ్ళకు ఒక హాస్టల్ స్కూల్ పెట్టేదానికి కూడా మనకి తెలుసుకొస్తే దాన్ని కూడా రెసిడెన్షియల్ స్కూల్ దాన్ని కూడా ఇప్పుడు క్యాన్సిల్ చేసినారు. అదే రకంగా డిగ్రీ కాలేజ్ అన్నగారు మినిస్టర్గా ఉన్నప్పుడే మనము అదే ఎన్టీఆర్ సర్కిల్లో దానికి బోర్డు పెట్టి కూడా ప్రారంభించాం. ఆ రోజు క్లాసులు కూడా స్టార్ట్ చేయమని కూడా యాభై అరవై మంది పిల్లలు చేరారు. గవర్నమెంట్ వచ్చిన తచ్చిన వైసీపీ దాన్ని తీసి పారేసింది. ఇంకా చెప్పుకుంటా పోతే ఇట్లా ఎన్నో ఉన్నాయి. మహిళా సోదరులకి మహిళా సమైక్య భవనాలు అనేసి ప్రతి ఒక్క గ్రామంలో కూడా కట్టాలనే ఉద్దేశంతో అప్పుడు మనం పది బిల్డింగ్లు కట్టాం. అవి అన్నింటిలో నిలిచిపోయినాయి, మళ్ళీ కట్టాలి. ఇట్లా ఎన్నో ప్రగతి పథకంలో తీసుకుపోయేదానికి అన్నగారు చేస్తే అవన్నీ కూడా నిలిపేసిన ఘనత ఆ వైసీపీ ప్రభుత్వాన్ని. దాన్ని పట్టించుకోలే వాళ్ళు ఐదేళ్లలో దాన్ని వదిలేసి వేరే కార్యక్రమాలు ఏమేమో చేసుకుని అవన్నీ కూడా పునాదులుగా నిలిచిపోయినాయి. ఈ రోజు అవన్నీ కూడా పూర్తి చేయాలనే ఉద్దేశంతో అన్నగారికి ప్రత్యేకంగా కూడా చెప్పాం. అవన్నీ కూడా మళ్ళీ శాంక్షన్ తీయిస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా వస్తే మనకి డిగ్రీ కాలేజ్ వస్తే మీరంతా బయట పోయి చదువుకునే పని లేకుండా ఇక్కడే మన మండలంలోనే చదువుకునే ఆస్కారం ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ, ఇంకా సంక్షేమ పథకాలు ఎన్నో ఈ గవర్నమెంట్ వచ్చినా మీకంతా కూడా తెలుసు. పింఛను రెండు వందల్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు చేశారు. ఇదే జాగాలో మనం ఆ రెండు వేలు కూడా డిస్ప్యూట్ చేశాం. మళ్ళీ అదే పాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను వచ్చిన తచ్చిన వెయ్యి రూపాయలు పెంచేస్తానని చెప్పారు. చెప్పు ఓటేపించుకున్నారు. ఆ వెయ్యి రూపాయలని ఐదు సంవత్సరాలు నెలకి ఐదు సంవత్సరాలకి రెండు వందల లెక్కన ఐదు సంవత్సరాలు పెంచారు వెయ్యి రూపాయలని. తెలిసినామా మీకంతా? అదే చంద్రబాబు నాయుడు గారు నేను వచ్చిన తచ్చిన మీకు పింఛను వెయ్యి రూపాయలు పెంచుతామని చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం పద్నాలుగు రోజులకే మీకంతా కూడా వెయ్యి వెయ్యి రూపాయలు మూడు నెలల ముందు కూడా కలిపి మీకు ఏడు ఏడు వేల రూపాయలు పింఛను ఇచ్చారు. అందరికీ కూడా పార్టీతో పనిలే, తెలుగుదేశం వైసీపీ అని లేకుండా అందరికీ కూడా ఇచ్చారు. అదే రకంగా గ్యాస్ సిలిండర్లు అంతా కూడా అందరికీ కూడా ఇస్తామని చెప్పారు. దీపావళి కానుక గ్యాస్ సిలిండర్ అందరికీ కూడా మీకు తొమ్మిది వందల రూపాయలు సబ్సిడీ మీ అకౌంట్కి పడింది. ఇంకా ఏమన్నా పడకుండా ఉంటే కూడా డెఫినెట్ గా కూడా పడతా ఉంది, అది కూడా మీకు చెప్పారు. ఇంకా సంక్షేమ పథకాల గురించి కూడా అన్నగారు మీకు క్లుప్తంగా వివరిస్తారు. మీకు మహిళా సోదరులకి ఎప్పుడు కూడా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. మీ సమస్యలు ఏమైనా ఉంటే కూడా మేము ముందుండి అవి పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తూ, ఇంకా మనకి ఆంధ్రయువ నీళ్లు కూడా అన్నగారు వచ్చినాకనే కాలువని చెరవేగమని చెప్పి ఎలక్షన్ ముందునే మనకి రెండు వేల పంతొమ్మిదిలోనే ఆ నీళ్లు కూడా మనకి ఇష్టాపురం నుండి మన ఈకోట వరకు కూడా తీసుకొచ్చారు. పల కుప్పం దీని నుండి పుంగనూరు నుండి ఇంకా అది కూడా పెండింగ్ లో ఉంది. దాన్ని కూడా మనకి తీసుకోవాలని కూడా అన్నగారికి చెప్పాం. అది కూడా మనకి పూర్తి అయితే మనకి వాటర్ సమస్య మీకు ఉండదు. ఇంకా ప్రతి ఒక్క ఊరికి డోర్ ఇంటికి ఇంటికి కొళాయి పెట్టాలని కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు. అది కూడా పూర్తి అయితే తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా.